హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చపాతీ చేస్తున్నాను. అలాగే టీ కూడా పెట్టాను. టీ అవుతుంది, నెక్స్ట్ రైస్ కూడా అవుతుంది. చూడండి, ఈరోజైతే నేను మల్టీగ్రెయిన్తో, అంటే మనం ఇంట్లో గోధుమలు అలాగే రాగులు, జొన్నలు అలా కలిపి నేను చపాతీ చేశాను. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇవైతే గోధుమ పిండి చపాతీస్. ఇంకా మా పాప కలర్ చేంజ్ అయితే తింది కాబట్టి తనకి మాత్రం గోధుమ పిండి చపాతీలు చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా అన్నం అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే చాలా గట్టిగా అవుతుంది. కాకపోతే మార్నింగ్ చేసేసి వెళ్ళాలి కాబట్టి చేసేస్తున్నాను. ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ కాకుండా ఇలా ఈ ఐరన్ ప్యాన్లో అయితే మనం చపాతీస్ కాల్చుకుంటే చాలా బాగా వస్తాయి. టీ అయితే నేను అల్లం వేసాను, అల్లం దంచి వేసాను. కాస్త మసిలితే ఆ ఫ్లేవర్ అంతా దాంట్లోకి వచ్చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్. ఈ ఐరన్ ప్యాన్లో అయితే మనకి చపాతీస్ త్వరగా అవుతాయి. చూడండి, ఇలా కాస్త ఆయిల్ అప్లై చేసేసి నెక్స్ట్ టర్న్ చేసుకొని ఇక్కడ కూడా మనం ఆయిల్ అప్లై చేసేసుకొని త్వరగా అయితే మనం ఇలా తిప్పుకోవాలి. లేదంటే ఇది ఈ ప్యాన్లో త్వరగా మాడే ఛాన్స్ ఉంది, త్వరగా హీట్ అవుతుంది కాబట్టి మనము ఇంకా అటు ఇటు ఇలా తిప్పుతూ ఉంటే చపాతీ అన్ని వైపులా కూడా చక్కగా కాలుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చపాతీలోకి పప్పు చేశాను. ఇంకా చుక్క కూరతో పప్పు చేశాను.
చుక్కకూర పప్పు దాంట్లో అయితే నేను పచ్చిమిర్చి, అలాగే ఒక టమాటో, చుక్కకూర పప్పును కాస్త వేయించాను. ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. అంటే నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే పప్పు డైరెక్ట్గా కాకుండా కాస్త వేయించి వేస్తే బాగుంటుంది అన్నారు. సో నేనైతే అలా ఈరోజు చేశాను. టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో. డైరెక్ట్గా మనము కొట్టిన పప్పుతో అయితే చేస్తే మామూలుగా ఎప్పుడు అలానే చేస్తాను, నార్మల్గా ఉంటుంది. అలా కాకుండా ఇలా వేయించి చేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పారు. సో నేనైతే కందిపప్పుని కాస్త గిన్నెలో అంతా ఆయిల్ లేకుండా జస్ట్ దాన్ని వేయించి ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టి ఆ తర్వాత అయితే నేను ఇంకా కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేసుకున్నాను. అంటే మెత్తగా అవ్వకుండా మామూలుగా డైరెక్ట్గా కూడా వేయచ్చు, పప్పు చేసుకోవచ్చు, కాస్త టైం పట్టుద్ది. నేనైతే 2 విజిల్స్ వచ్చాక తీసి ఇంకాసేపు ఉడికించి తాలింపు వేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చపాతీ అయిపోయింది, అలాగే టీ కూడా అయిపోయింది. చాలామంది చపాతీలో అంటే కర్రీస్తో పాటు ఇలా టీలో కూడా ముంచుకొని తింటూ ఉంటారు. నేను కూడా అప్పుడప్పుడు టేస్ట్ చేస్తాను, అంటే నాకు నచ్చిన కర్రీ ఏదైనా ఉంటే అప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కాస్త ఆయిల్ రాసుకున్నా.
ఇదేంటంటే ఫుల్గా పెట్టి కాలుస్తేనే మనకు చక్కగా మెత్తగా వస్తాయి, లేదంటే కాస్త గట్టిగా వస్తాయి చపాతీలు. ప్లస్ ఇది చాలా త్వరగా హీట్ అవుతుంది. మనము కాస్త ఆలస్యం చేస్తే చపాతీలు మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా వెంట వెంటనే తిప్పుకుంటూ కాల్ చేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, పప్పు, చుక్కకూర పప్పు చపాతీ చాలా బాగుంటుంది కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you for watching. Please subscribe my channel.